Hi all, welcome to our channel YC Sriya Vlogs. ఇవాళ మన వీడియోలో అందరికీ ఇష్టమైన Avakaya pachadi ఎలా చేయాలి, అలాగే మా ఇంట్లో మేము ఎలా పెట్టామో ఇదంతా చూపించబోతున్నాను. నేనైతే నా మ్యారేజ్ అయినప్పటి నుంచి ఎవరి హెల్ప్ తీసుకోకుండా నేనే పెట్టుకుంటాను. నేను ఎవ్రీ ఇయర్ వచ్చేసి కొన్ని కొన్ని కాయలు అనేవి పెంచుతూ వస్తున్నాను. స్టార్టింగ్ అయితే 5 కాయలతో పెట్టాను. లాస్ట్ ఇయర్ 10 కాయలు పెట్టాను. ఈసారి అయితే 20 కాయలతో పెడుతున్నాను. ఎందుకంటే నా ఫ్రెండ్స్ కూడా అడిగారు, లాస్ట్ ఇయర్ వాళ్ళకు కూడా పంపించాను. సో ఈ ఇయర్ ఎక్కువ పెట్టండి మాకు అని అంటే వాళ్ళ కోసం కూడా కలిపి 20 కాయలు అయితే నేను పెడుతున్నాను. సో నేను కాయలు అయితే ఇక్కడ జేఎన్టీయూలో మార్కెట్ ఉంటుంది కదా, అక్కడే తీసుకుంటాను. ఎవ్రీ ఇయర్ అక్కడే తీసుకుంటాను. సో ఈసారి కూడా అక్కడే తీసుకున్నాను. చూస్తున్నారు కదా, నేను 20 కాయలు తీసుకున్నాను. ఈసారి నేను చిన్న రసాలతో పెడుతున్నాను. మనకి చిన్న రసాలు, తెల్ల గులాబీలు, పెద్ద రసాలు, అలాగే జలాలు, ఇవి ఏవైనా సరే పచ్చడికి బాగుంటాయి. మా పిల్లల్ని అయితే ఇక్కడ పక్కన కూర్చోబెట్టాను. ఇప్పుడు నేను కాయలు కడిగి అలాగే అక్కడే కాయలు కొట్టించుకొని ఇంటికి తీసుకొస్తాను. ముందుగా మనం ఇంట్లో నుంచి వెళ్ళేటప్పుడే ఒక 2 వాటర్ బాటిల్స్లో వాటర్, అలాగే కాటన్ దుపట్టా ఏదైనా తీసుకొని వెళ్తే మనం అక్కడే కాయలు కడిగి నీట్గా క్లాత్తోని తుడిచి ముక్కలు కొట్టించుకోవడానికి బాగుంటుంది. సో ఇక్కడే నేను కాయలన్నీ తుడిచేసాను, వాళ్ళ దగ్గర కొట్టించేస్తున్నాను కూడా. కాయకు వచ్చేసి మనకి 5 రూపాయలు తీసుకుంటారు కొట్టినందుకు. వాళ్ళే నీట్గా కవర్లో వేసి ఇచ్చేస్తారు మనకి, తడి అనేది అంటకుండా. చూస్తున్నారు కదా. తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత వీటి లోపల జీడి ఉంటుంది కదా, అలాగే పైన తెల్లది పొరలా ఉంటుంది కదా, అవన్నీ కూడా నీట్గా రిమూవ్ చేసేసుకోండి. ఇక్కడైతే మా వారు హెల్ప్ చేశారు నాకు. మా వారు ఇవన్నీ క్లీన్ చేసే లోపు నేను వెల్లుల్లిపాయలు అయితే పొట్టు తీసి పెట్టేసుకున్నాను. అండ్ మనకి వెల్లుల్లిపాయలు కూడా మంచి క్వాలిటీవి, పెద్ద సైజు ఉన్నవి అక్కడే దొరుకుతాయి. నేను అక్కడే తీసేసుకున్నాను. మీకు చూపిస్తాను కూడా, సైజు కూడా చూడండి ఎంత పెద్దగా ఉంటాయో. ముక్కలు అయితే పెద్దగా కొడతారు. మీరు చిన్న ఫ్యామిలీ అయితే ముందే చెప్పండి చిన్నగా కొట్టమని, ఎందుకంటే పిల్లలు తినరు, వేస్ట్ చేస్తారు కదా. ఇలా పైన పొర ఉంటుంది కదా కాయలకి, జీడి తీసిన తర్వాత అవన్నీ కూడా నీట్గా రిమూవ్ చేసేసుకోండి. ఇక్కడ నేను వెల్లుల్లిపాయలు కూడా ఒక హాఫ్ కిలో తీసుకొని ఒలిచేసి పెట్టుకున్నాను. అలాగే ఆవాలు ఒక 20 నిమిషాల పాటు ఎండలో పెట్టుకోండి. తర్వాత వీటిని నీట్గా పొడి చేసుకోవాలి, కాబట్టి మంచిగా పౌడర్ అవుతుంది. అండ్ కారం వచ్చేసి నేను పట్టించింది ఏం పెట్టను, ఎవ్రీ ఇయర్ మ్యాంగో కారమే పెడతాను. 3 మ్యాంగో కారం దొరుకుతుంది కదా, దాంతోనే పెడతాను. అండ్ ఇక్కడ నేను దొడ్డుప్పు కూడా తీసుకొని ఒక హాఫ్ అన్ అవర్ ఎండలో పెట్టి దీన్ని మెత్తగా పౌడర్ చేసుకొని పెట్టేసుకున్నాను. ఆవాలు కూడా పౌడర్ చేసుకొని పెట్టేసుకుందాము. ఇవన్నీ ప్రిపేర్ చేసుకుంటే మనకి పచ్చడి అనేది చాలా సింపుల్గా పెట్టొచ్చు. నేను గిన్నె కొలతలతో చూపిస్తాను, మీరు కూడా ఈజీగా పెట్టొచ్చు. ఒక పిడికెడు మెంతులు అయితే సరిపోతుంది.
ఇక్కడ నేను గిన్నె తీసుకున్నాను. ఇలా పొడవుగా సమానంగా ఉండే గిన్నెతోని కొలుచుకోండి. నేను తీసుకున్న కాయలన్నిటికీ నాకు వీటితోని 8 గిన్నెలు అయితే వచ్చాయి. ఇప్పుడు మనము ఈ కాయలకి సరిపడే అంత ఉప్పు కారం ఎలా వేస్తానో చూడండి ఒకసారి. కొలతలు కూడా నేను చెప్పేస్తాను. 4కి ఒక గిన్నె కొలత చెప్తున్నాను. నాకు ఇక్కడ 8 గిన్నెలు వచ్చాయి కాబట్టి నేను డబల్ క్వాంటిటీలో వేసుకుంటున్నాను చూపించినవన్నీ కూడా. 4కి ఒక గిన్నె కారం, హాఫ్ కంటే కొంచెం ఎక్కువ ఆవల పిండి, అలాగే సగం కొలతకి ఉప్పు వేసుకోండి. మనం దొడ్డుప్పు వాడుతున్నాం కాబట్టి మళ్ళీ ఉప్పు పడుతుంది, మూడో రోజు తర్వాత వేసుకుందాము. అలాగే మెంతులు కొన్ని గుప్పడి వేసేసుకోండి, సరిపోతుంది. ఇంత సింపుల్, ఎవరైనా సరే ఈజీగా పెట్టొచ్చు. నేను మీకోసమని సింగిల్లో చెప్తున్నాను, కాకపోతే నాకు ఇక్కడ 8 గిన్నెలు కాబట్టి నేను అన్నీ కూడా డబల్ డబల్ వేసుకున్నాను. కారం కూడా ఇలా నిండుగా పైకి రావాలి. ఇది ఎక్కువ కారం ఏమి ఉండదు, 3 మ్యాంగో కారము పచ్చడికి అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు కారం వేసాం కదా, అలాగే సగం ఉప్పు. ఉప్పు మనం తక్కువగానే వేసుకోవాలి, ఎందుకంటే మళ్ళీ 3 రోజులకి ఉప్పు కరిగిన తర్వాత కొంచెం టేస్ట్ చూసి మళ్ళీ కలుపుకోవచ్చు. అదే ముందే ఉప్పు ఎక్కువ వేసుకున్నాం అనుకోండి, పచ్చడి చాలా ఉప్పీసం అయిపోయి వేస్ట్ అవుతుంది. కాబట్టి సగమే వేసుకోండి. ఆవాల పిండి అయితే హాఫ్ కంటే కొంచెం ఎక్కువ వేసుకోండి, 3/4కి తక్కువ, హాఫ్ కంటే ఎక్కువ వేసుకోండి. అలాగే గుప్పడు మెంతులు, అలాగే పొట్టు తీసుకొని పెట్టుకున్న వెల్లుల్లిపాయలు మీకు ఎంత క్వాంటిటీలో వేసుకుంటారో వేసుకోండి. నేనైతే హాఫ్ కిలో వేస్తున్నాను. కొంచెం ఇవి మాగిన తర్వాత వెల్లుల్లిపాయలు కూడా చాలా టేస్టీగా ఉంటాయి తింటుంటే, అందుకని నేను కొన్ని ఎక్కువే వేసాను. ఇప్పుడు ఈ కారం, ఉప్పు, ఆవాల పిండి, మెంతులు అన్నీ కలిసేలాగా ఒకసారి కలిపేసుకుందాము. మీరు ఇలా అయినా కలుపుకొని పెట్టుకోవచ్చు, లేదంటే ముక్కలన్నీ ఫస్ట్ నూనెలో ముంచి తర్వాత ఈ కారం, ఉప్పు ఇవన్నీ పొడిలలో కలిపి వేసుకోవచ్చు. ఈసారి అయితే నేను ఇలానే వేస్తున్నాను. ఇది ఆయిల్ కూడా నేను గానుగ నూనె యూస్ చేస్తున్నాను. కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్స్ ఉంటాయి కదా అవి. నువ్వుల నూనె అయినా వాడుకోవచ్చు, లేదా పల్లి నూనె అయినా వాడుకోవచ్చు. పల్లి నూనె కొంచెం స్మెల్ వస్తుంది కాబట్టి నేనైతే నువ్వుల నూనె వాడుకుంటాను. ఇది వచ్చేసి లీటర్ మనకు 500 రూపీస్ పడుతుంది. కాకపోతే పచ్చడి చాలా నిలువ ఉండాలి కదా మనకు 1 ఇయర్ వరకు. మంచి ఆయిల్ యూస్ చేసుకుంటే పచ్చడి టేస్ట్ కూడా బాగుంటుంది. అండ్ మనకు ప్రోబయోటిక్ కాబట్టి నూనె కూడా మంచి క్వాలిటీది యూస్ చేస్తే బాగుంటుంది. ఒకసారి కలిపేసుకోండి మొత్తం కూడా. మనకు 3 డేస్కి ఉప్పు కారం అవన్నీ కరిగి మంచి గ్రేవీ లాగా ఊట వస్తుంది. నేను ఇక్కడ టబ్లో కలిపేశాను. అండ్ ఇది ఇలాగే 3 డేస్ తర్వాత కలుపుతాను కాబట్టి దీంట్లోనే ఉంచేసాను.
ఒక 2-3 ముక్కలు తీసుకొని వేడివేడి అన్నంలో కలిపి తినేసాము. అందరం టేస్ట్ చూసాము, చాలా బాగుంది. కొంచెం ఉప్పు అయితే తక్కువ ఉంది, ఎందుకంటే నేను హాఫ్ వేసాను. 3 డేస్ తర్వాత చూసుకొని మళ్ళీ కలుపుతాను. పిల్లలకు కూడా కొంచెం కొంచెంగా నెయ్యి వేసి కలిపి తినిపించాను, చాలా బాగుంది అన్నారు వీళ్ళు కూడా. మనం 3 రోజుల తర్వాత ఓపెన్ చేసి చూస్తే ఎలా ఉందో చూపిస్తాను నేను. ఆయిల్ అంతా ఇలా పైకి వచ్చేస్తుంది, చూస్తున్నారు కదా. కారం అయితే మంచిగా సరిపోతుంది, కాకపోతే ఉప్పు 3 రోజుల తర్వాత టేస్ట్ చూసుకొని ఇంకొంచెం కావాలంటే కలుపుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే మీకు నా నోటిఫికేషన్స్ వస్తాయి.